ఏపీలో ప్రజలిచ్చిన తీర్పును గౌరవిస్తామన్నారు వైసీపీ నాయకురాలు ఉషశ్రీ చరణ్. వైఎస్ జగన్తో భేటీ తర్వాత బయటకొచ్చిన ఆమె మీడియాతో మాట్లాడారు. ఓటమిపై సమీక్ష, టీడీపీ దాడులపై చర్చించినట్లు తెలిపారు. కూటమి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుంటే ప్రజాకోర్టులో నిలదీస్తామన్నారు. వైసీపీ కార్యకర్తలపై టీడీపీ దాడులకు పాల్పడితే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు ఉషశ్రీ.
ముగ్గురు కలిసి వచ్చినా కూడా, జనసేన, బీజేపీ, టీడీపీ వాళ్ళందరూ కలిసి వచ్చినా కూడా ఈరోజు ఫార్టీ పర్సెంటేజ్ ఆఫ్ ఓట్స్ మన వైపే ఉంది అంటే definitely we will bounce back once again. But ఎప్పుడైనా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి మంచిది చేసిన తృప్తి ఖచ్చితంగా మనకుంది. ప్రజాస్వామ్యంలో, డెమోక్రటిక్ కంట్రీలో ప్రజాస్వామ్యం అనేది పెద్దది కాబట్టి ప్రజలు ఇచ్చిన తీర్పుని మేము గౌరవిస్తాం. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే హామీ ఇచ్చినారో, కూటమి ఏదైతే హామీ ఇచ్చినారో అవన్నీ కూడా వాళ్ళు అమలు చేసి తీరాల్సిందే. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధైర్యంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నిజాయితీ, నీతి నిజాయితీ ఉంది కాబట్టి
ముచ్చింతల్లోని స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ ఆధ్యాత్మిక కేంద్రంలో ఇళయరాజా లైవ్ ఇన్ కాన్సర్ట్ సమత ఇళయరాగం జూన్ ఎనిమిది సాయంత్రం ఆరు గంటల నుంచి. Book your tickets on Book My Show.
TDP వాళ్ళు ఎంత దాడి చేసినా, ఎన్ని కుట్రలు పండినా కూడా ఒరిగేదైతే ఏదీ లేదు. మనము కూడా రాబోయే రోజుల్లో చూస్తాం వాళ్ళు ఏది చేస్తారో, వారి వాళ్ళు ఏది అమలు చేస్తారో లేదు అనేది. నిజానిజాలు అయితే ఇంకా రెండు మూడు నెలల్లోనే బయటికి వస్తుంది కాబట్టి టీడీపీ వాళ్ళందరికీ కూడా హెచ్చరిక అయితే జారీ చేస్తున్నాం. ఎవరు కూడా మన కార్యకర్తల జోలికి వస్తే మాత్రము నిజంగా వాళ్ళు విడిచిపెట్టేదైతే ఉండదు. ఖచ్చితంగా న్యాయ పోరాటం వరకు మేము చేసుకుంటామని చెప్తున్నాం.